కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గంలోని అరాచక పాలనకు చరమగీతం పాడదామని, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బంపర్ మెజారిటీతో గెలిపించుకుందామని రాష్ట్ర, జిల్లా స్థాయి నేతలు పేర్కొన్నారు. సోమవారం కావలి పట్టణంలోని బృందావనం హౌసింగ్ కాలనీలో తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు అధ్యక్షతన కావలి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి పరిచయ కార్యక్రమం మరియు తెలుగుదేశం పార్టీ నాయకుల, కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేతలు మాట్లాడుతూ కావలిలో అరాచకాలు అరికట్టడానికి మాలేపాటి సుబ్బానాయుడు ఎన్నో పోరాటాలు చేశారని, ఆయన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. చంద్రబాబు ఒక్క పిలుపుతో తన సీట్ను కూడా త్యాగం చేశారని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రశ్నించే వారిపై దాడులు జరుగుతూనే ఉన్నాయని, కేసులు నమోదు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ సైనికులుగా పనిచేసి కావ్య కృష్ణారెడ్డిని బంపర్ మెజారిటీతో గెలిపించాలని కోరారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, అరాచకాలకు అడ్డుకట్ట పడుతుందని అన్నారు. వైసీపీ అరాచక పాలనలో తెలుగుదేశం పార్టీ నాయకుల, కార్యకర్తల ఆర్థిక మూలాలను దెబ్బతీశారని, వారిపై దాడులు చేశారన్నారు. కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులు 160 మందిపై అక్రమ కేసులు ఈ ప్రభుత్వం పెట్టడం జరిగిందని, అనేక మంది జైలు పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. రాక్షసులు, దుర్మార్గులు, అవినీతి పరులతో మనం పోరాడుతున్నామని అన్నారు. చంద్రబాబు శంకుస్థాపన చేసిన దామవరం ఎయిర్పోర్ట్ నిర్మాణం ఆగిపోయిందని అన్నారు. కావలిలో ఎన్టీఆర్ విగ్రహాన్ని కూల్చివేశారని, అమృత్ పథకం పైలాన్ ధ్వంసం చేశారని, దళితులపై దాడులు చేశారని అన్నారు. దుగ్గిరాల కరుణాకర్ కుటుంబాన్ని వేధింపులకు గురిచేసి అతని ఆత్మహత్యకు కారణమయ్యారన్నారు. రాష్ట్రంలోనే అత్యధిక అరాచకాలు కావలిలోనే జరుగుతున్నాయని, వాటన్నిటినీ చరమగీతం పాడాలంటే కావ్య కృష్ణారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు మరియు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్, నెల్లూరు పార్లమెంటు పార్టీ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి, ఉదయగిరి టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు బొల్లినేని రామారావు, కందుకూరు TDP incharge Inturi Nageswararao, Nellore parliament TDP ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, కావలి నియోజకవర్గ పరిశీలకులు బొమ్మి సురేంద్ర, జీడీడీ దివాకర్, తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గుంటుపల్లి శ్రీదేవి చౌదరి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య, రాష్ట్ర లీగల్ సెల్ నాయకులు పోట్లూరు శ్రీనివాసులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మనం ఎంతగానో ఎదురు చేస్తున్నటువంటి మన నూతన తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఒక్క మాటన, మేము 2 సంవత్సరాల 9 నెలలు సుబ్బానాయుడు అన్న గారితో ప్రయాణం చేశాం. పార్టీ బిగినింగ్ నుంచి 82 నుంచి ఓటు లేనప్పటి నుంచి పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. ఈ పార్టీ కార్యకర్తలైతేమి, నాయకులైతేనేమి, అభిమానులైతేనేమి బాండెడ్ లేబర్గా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. పార్టీ పిచ్చితో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఉన్నా లేకపోయినా వాళ్ళు వాళ్ళ యొక్క శ్రమని, వాళ్ళ జేబుల్లో డబ్బులను కూడా ఖర్చు పెట్టి బక్కచిక్కిపోయినటువంటి ప్రాణులు, మిడిల్ క్లాస్ జీవితాలు ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలన. వాళ్ళందరూ కూడా ఈరోజు మీ దగ్గరకు వస్తున్నారు, మీ యొక్క విజయానికి కృషి చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ 10 రోజుల్లో కృష్ణారెడ్డి అన్నగారిని నేను గమనించా. కృష్ణారెడ్డి గారన్న మన సుబ్బానాయుడు అన్న మాస్ అయితే కృష్ణారెడ్డి అన్న మాసు క్లాసు మిక్స్ అయి ఉంది. ఆయన స్టైలు వే ఆఫ్ పాలిటిక్స్లో ఇంజనీరింగు కొంచెం డిఫరెంట్గా మాకు ఆ కాన్సెప్ట్ అనిపించింది, కొత్తదనంగా ఉంది. మరి ఈరోజు రాజకీయాల్లో కొత్తదనం కావాలి. చంద్రబాబు నాయుడు గారు అన్నని మరి ఈ రోజున ఇక్కడ మనం పంపించినందుకు ఆయన్ని శాసనసభ్యులుగా తీసుకెళ్ళి మనం మరి చేయాల్సి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని చేసేదాకా ఈ 60-55 రోజులు మనం నిద్రపోకూడదని కృష్ణారెడ్డి అన్నగారు కూడా మనందరికీ కూడా అందలుగా ఉంటాడని కోరుకుంటూ మన కావ్య కృష్ణారెడ్డి అన్నగారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
సభకి నమస్కారము. ఈనాటి సభకి నన్ను ఆశీర్వదించాలని, నన్ను హక్కును చేర్చుకోవాలని, నన్ను గెలిపించాలని, నాకు అండగా ఉండాలని, కావలి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మీరు అందరూ ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున తల వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు తెలుగుదేశం పార్టీ నూతన బాధ్యతలు కావలి నియోజకవర్గ విద్యార్థిగా అభ్యర్థిగా నాకు ఇచ్చినందుకు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు మిత్రులు దాదాపు 24 సంవత్సరాల నుంచి మిత్రుత్వంలో ఉన్నటువంటి మిత్రులు ఈరోజు నాకు టికెట్ వచ్చే దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి బీద రవిచంద్ర గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. తెలుగుదేశం కష్టాల్లో ఉన్నప్పుడు, కావలి కష్టాల కడల్లో కరిగిపోతున్నప్పుడు తెలుగుదేశం పార్టీని హక్కున చేర్చుకుని కార్యకర్తలకు అండగా ఉంటూ, కార్యకర్తలకి ధైర్యాన్ని చెబుతూ, కష్టాన్ని, నష్టాన్ని, బాధల్ని, బంధాల్ని అన్నింటినీ దిగమింగుకుని 24 గంటలు కావలిని కాపు కోసినటువంటి సోదరులు సుబ్బానాయుడు గారు ఈ రోజున నాకు బాధ్యతలు ఇస్తున్నందుకు అన్నా, నీ బాధ్యతలు నీ తమ్ముడు స్వీకరించిన ఎప్పటికీ గురువుగా, మిత్రుడుగా, అన్నగా నువ్వు ఉంటావని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తూ నీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఆశీర్వదించాలని, కావలి తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఈరోజు మీ ముందుకు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అజీజ్ భాయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులు, చిరకాల స్నేహితులైనటువంటి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు గారికి, సహచర కందుకూరు ఇన్ఛార్జ్ అయినటువంటి ఇంటూరు నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, మన్నం రవిచంద్ర గారు, చంద్రశేఖర్ గారు, మన ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి గారు, ఒక డైనమిక్ కడప బాంబు లాంటి వ్యక్తి, జగన్ ఒళ్ళో పిన్ను వదిలిపెట్టిన గ్రానైట్ మన రాంభూపాల్ రెడ్డి గారు. ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవబోతుందని సంకేతాన్ని ఇచ్చేదానికి నిదర్శనం ఏంటంటే జగన్ గడ్డలో ఎమ్మెల్సీగా గెలిచి నిరూపించి చూపించినటువంటి రాంభూపాల్ రెడ్డి అన్న గారికి వారికి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా ఇప్పటి వరకు కావలి నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా అంటే సుబ్బానాయుడికి సోదరుడుగా ఈ ప్రాంతానికి ఉన్నటువంటి బొమ్మి సురేంద్ర గారు, అదేవిధంగా పోలిశెట్టి గారు, మధు గారు, మిగతా కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు నా అదృష్టం, ఈరోజు కావలిలో నాకు ఎమ్మెల్యేగా టిక్కెట్ ఇచ్చినారని తెలియంగానే ఒక సేవ, ఒక సంఘ సంస్కర్త, ఈ ఒక క్రిస్టియానిటీలో ఆ కమ్యూనిటీకి 7 లక్షల కోట్ల ఆధిపత్యానికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నటువంటి దివాకరణ గారు కావలి గడ్డ మీద మొట్టమొదటిసారి నన్ను దీవించడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు నాకు తెలుగుదేశం టికెట్ ప్రధానంగా ఇద్దరు వ్యక్తుల కృషి, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. 2019లో పార్టీ ఓడిపోయిన నాటి నుంచి 6 నెలల తర్వాత మొట్టమొదట నేను చంద్రబాబు నాయుడు గారిని కలిశాను. కోవిడ్కి ముందు నుంచి లోకేష్ బాబు గారిని కలుస్తూ వచ్చాను, వాళ్ళతో మమేకం అవుతూ వచ్చాను, వాళ్ళు ఫాలో అవుతూ వచ్చాను. వాళ్ళు ఏ ఆశయాలకైతే కృషి చేస్తున్నారో ఆశయ సాధనలో నేను కూడా పాలు పంచుకోవాలని అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళతో మమేకమై ఉండటం జరిగింది. ఈ సందర్భంగా వారు ఇచ్చినటువంటి ఈ ప్రసాదాన్ని, కావలి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని, కావలి ప్రజలకు తెలుగుదేశం పార్టీ నాయకులు హక్కును చేసుకునే అవకాశాన్ని, ఈ ప్రాంత అభివృద్ధిలో పాలు పంచుకునే దానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ బాబు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సోదరులారా, ఈ రోజున మన కావలి ఒక క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది. బహుశా నెల్లూరు జిల్లా హిస్టరీలో ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా మన కావలిలో లేదు. 1952లో మొట్టమొదటి ఎలక్షన్ జరిగి బత్తుల రామకృష్ణారెడ్డి నుంచి వరకు కూడా, నిన్నటి బీద రవి మస్తాన్ రావు వరకు కూడా ఎప్పుడు కూడా కావలిలో ఇటువంటి అరాచకాలు జరగల. కానీ ఈ రోజున ఒక దుర్మార్గమైన పరిపాలన, ప్రజల భయభ్రాంతులతో ఉన్నటువంటి పరిపాలన జరుగుతుంది. ఈ సందర్భంలో నాకు ఈ బాధ్యతలు ఇచ్చారు. తప్పకుండా మీరు నన్ను ఆశీర్వదించి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. మన ప్రాంతం వ్యవసాయ ప్రాంతం. వర్షం కురిస్తే తప్ప పంటలు పండనటువంటి ప్రాంతంలో మనం జీవిస్తున్నాం. వ్యవసాయం తప్ప ఇంకేది తెలియనటువంటి ప్రాంతంలో మనం ఉన్నాం. పేరుకి సోమశిల కాలువ ఉన్నప్పటికీ, సోమశిల డ్యాములు ఉన్నప్పటికీ, కావలి కాలువ ద్వారా పేరు నామకరణం అయినప్పటికీ కూడా పేరు కావలికి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజుకి లేదు. దాదాపు డ్యాము 1994లో పూర్తయినప్పటికీ కూడా ఈ రోజు కూడా కావలికి ఆయకట్టుకి ఆఖరి పొలాలకు నీళ్లు తెచ్చుకోవాలనే పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి తప్పకుండా నేను ఒక రైతు బిడ్డగా, పేదవాడి కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా, రైతులు చేసిన పని చేసినటువంటి వ్యక్తిగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా, ప్రతి ఎకరానికి నీళ్లు తెచ్చేదానికి, ఈ ప్రాంతంలో రైతుల జీవితాల్లో ఆనందాన్ని నింపేదానికి, రైతుల కళ్ళల్లో ఆనందం కోసం తప్పకుండా ప్రతి ఎకరానికి నీళ్లు తెచ్చేదానికి, సోమశిల డ్యాము నుంచి నీళ్లు తెచ్చేదానికి 100% కృషి చేస్తానని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకా రెండో పక్క మన ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కావలికి ఎంతమంది పాలకులు వచ్చినా అభివృద్ధి చేశారో లేదో తెలియదు, కానీ మన నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం రవిచంద్ర గారి ఆధ్వర్యంలో ఈ కావలిని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కావలి దక్షిణ వైపున కావలికి దక్షిణ వైపు విమానాశ్రయ కేంద్రాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. దాదాపు 1300 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ ద్వారా తీసుకున్నారు. వాళ్ళు డిపిఆర్లు తయారైంది, ఎస్టిమేషన్లు తయారైంది, టెండర్లు తయారైంది. ఈరోజు ఎయిర్పోర్ట్కి శ్రీకారం చుడితే ఆ ఎయిర్పోర్ట్లో గ్రావెలు ఎత్తుకోవడం కోసం ఆడుండేటువంటి గ్రావెలు నాణ్యమైన గ్రావెలు కాబట్టి ఆ గ్రావెల్ని దోచుకోవడం కోసం ఈరోజు స్థానిక ఎమ్మెల్యే అక్కడ ఎయిర్పోర్ట్ రాకుండా పక్కకు పంపించాడు. అదే అక్కడ విమానాశ్రయం వస్తే ఆ చుట్టుపక్కల ఈరోజు ఇండస్ట్రీస్ వస్తే మన పిల్లలకి అక్కడ ఉద్యోగాలు వస్తాయి. ఆ విధంగా పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుందని రూపకల్పన చేసినటువంటి వ్యక్తి శ్రీ రవిచంద్ర గారు, నెక్స్ట్ మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున కావలికి ఉత్తర వైపున రామాయపట్నం పోర్టు వస్తుంది. దాదాపు 5,000 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్లో తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ 5,000 ఎకరాలు ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ తీసుకుని ఇండస్ట్రియల్ రూపకల్పన జరిగి ఇండస్ట్రియల్ ఏర్పాటు చేయడం జరిగితే మొట్టమొదటి బాగుపడే పట్టణం, మొట్టమొదటి బాగుపడే నియోజకవర్గం ఏదన్నా ఉందంటే కావలి నియోజకవర్గం. మన బిడ్డలందరూ ఎక్కడికో పోయి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు. మన కళ్ళ ముందే ఉంటూ, మన ప్రాంతంలో ఉంటూ, మన ప్రాంతంలోనే జీవిస్తూ ఈరోజు మన పక్కన ఉండే ఇండస్ట్రీల్లో ఉద్యోగాలు చేసే దానికి నాంది పలికినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఒక పక్క అగ్రికల్చర్ పరంగా, రెండో పక్కన ఇండస్ట్రియల్ పరంగా కావలి అభివృద్ధి చెందితే ఒక్కసారి ఊహించుకోండి కావలి ఎంత అభివృద్ధి చెందుతుందో, తద్వారా మనందరి జీవితాల్లో కూడా బాగుపడతాయనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ విధంగా వ్యవసాయ రంగాన్ని కానీ పారిశ్రామిక రంగాన్ని కానీ అభివృద్ధి చేయటంలో నేను నిరంతరం మీ ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకపోతే మీకు అందరికీ చెప్పాల్సినటువంటి విషయం, దాదాపు 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం కార్యకర్తలు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు పార్టీని బతికించే కోసం, పార్టీ గౌరవాన్ని పెంచేందుకు, పార్టీ యొక్క ప్రతిష్టను దిగజార్చకుండా పార్టీ ప్రతిష్టను గ్రామాల్లో నింపేందుకు మీరందరూ కూడా ఖర్చు పెట్టి ఎన్నో వందల వర్కులు మీరు చేసి ఈరోజు బిల్లులు రాక అలమటించినటువంటి విషయాన్ని నేను గుర్తించా. తప్పకుండా ఎమ్మెల్యేని మొట్టమొదటిసారిగా రవిచంద్ర గారి ఆశీస్సులు, రవిచంద్ర గారి సలహాలతో అందరి బిల్లులు తెప్పించేదానికి మొట్టమొదటి నేను కృషి చేస్తానని మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. మొట్టమొదటి మీకు చేయాల్సిన పని ఏదన్నా ఉంది అంటే ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, వర్కులు చేసి బిల్లులు రాక అలమటిస్తున్నటువంటి కార్యకర్తలు అందరికీ మొట్టమొదటి మీకు బిల్లులు తెప్పించే బాధ్యత నేను స్వీకరిస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం 4.5 సంవత్సరాల పాటు మీరు కష్టపడ్డారు, నష్టపోయారు, కేసులు పెట్టించుకున్నారు, అన్ని రకాల ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందుల నుంచి మొట్టమొదటి నేను చేయాల్సినటువంటి పని మీ పైన పెట్టిన అక్రమ కేసులన్నింటినీ తీసేసేదానికి తప్పకుండా ప్రయత్నం చేసి కేసులన్నీ రూపుమాపే విధంగా నేను ప్రయత్నం చేసి దాంట్లో విజయం సాధించి మీకు అందరికీ ఆనందింపచేస్తానని కూడా ఈ సందర్భంగా ఇంతమంది మేధావుల సమక్షంలో మీకు హామీ ఇస్తున్నాను. తప్పకుండా తప్పకుండా 100కి 100 రూపాయలు ప్రతి కేసుని లోక్ అదాలత్ ద్వారా కావచ్చు, ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి తెలియజేసి కావచ్చు, ఇక్కడ ఉన్న పెద్దలందరి సహాయ సహకారాలతో ప్రతి కేసును తీసేసి మిమ్మల్ని రక్షించుకునే దానికి నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
అదేవిధంగా మీకందరికి ఇంకొక హామీ కూడా ఇస్తున్నా. ఇప్పటి వరకు రాజకీయాలు ఎలా జరిగినా నాకు తెలియదు, మీకు అందరికీ ఈ సందర్భంగా కూడా నేను హామీ ఇవ్వాలి. ఈ రోజున తెలుగుదేశం పార్టీకి ఏ ఒక్క కార్యకర్త అయితే కష్టపడ్డాడో ఆ కార్యకర్తలు తప్ప ఎలక్షన్ అయిపోయిన తర్వాత నా దగ్గర ఏ కార్యకర్త వచ్చినా అవతల పార్టీ వాళ్ళని చేర్చుకోనని నేను నమ్మిన రాఘవేంద్ర స్వామి సాక్షిగా మీకు హామీ ఇస్తున్నా. మన పార్టీ గెలుపు కోసం, నా విజయం కోసం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి కోసం రాని వ్యక్తులు అవసరం తర్వాత మనకు అవసరం లేదు అనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనందరం కూడా కావలిని కాపాడుకోవాలి. ఈరోజు కావలి ఒక గంజాయి వనంలా తయారైపోయింది, హింసావాదం పెరిగిపోయింది, పోలీసుల ప్రహారాలో ఈరోజు ప్రజలను భయభ్రాంతులు చేసి ఇళ్లలోకి నుంచి ప్రజలను ముందుకు రానేటువంటి పరిస్థితి ఉంది. మన పొలాలకి డిజిటల్ సిగ్నేచర్లు తీసేసి మన పొలాల్లో ఏం చేస్తారంటే భయాందోళనతో ఈరోజు కావల్లో ఉంది. ఒక్క కార్యకర్త ఇంటిలోంచి బయటకు వస్తే ఒక్క జెండా పట్టుకుంటే వాడిలో ఎక్కడ లోపం ఉందో ఆ లోపాన్ని పట్టుకుని వాడిని హింస పెడతామని చూస్తున్న ఈ పైశాచిక ఎమ్మెల్యేని తరిమి కొట్టే దాంట్లో మీరందరూ కూడా నాతో కలిసి రండి, మీ కోరికలన్నీ తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు అందరిగా సందర్భంగా చెప్తున్నా. కాబట్టి కాలాతీతమైంది, పెద్దలందరూ కూడా ఉన్నారు, అందరూ కూడా కలిసి మెలిసి సుబ్బానాయుడు గారు ఆశీస్సులతో, సుబ్బానాయుడు గారి సూచనల మేరకు, రవిచంద్ర గారు చెప్పిన మాట తూచా తప్పకుండా పనిచేస్తూ ఈ రేపటి రోజున తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించే దాంట్లో నాతో పాటు మీరు కూడా చేయి చేయి కలపండి, మనందరం కలిసి మన కావలిని కాపాడుకుందామని ఈ సందర్భంగా మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.
Hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.